నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా ఉన్నాయి. ఇగో ఈ అన్నింటి గురించి కూడా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో అన్నీ వచ్చినాయి బయట వరుస పెట్టి. చూడండి ఇక్కడ
పొన్నం ప్రభాకర్ గౌడ్ రవాణా శాఖ మంత్రిగా ఉండి 35 కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తుండ్రు. అనా పైసా లేకుండా బాజాబ్తా బస్సు ఎక్కి
బాజాప్తా అనా పైసా లేకుండా ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు. ఆర్టీసీకి ఇప్పటికే ఎన్ని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వందల వేల కోట్ల రూపాయలు చుట్టూ పెట్టిర్రు. ఒక్క రూపాయి పోలే ఇప్పటిదాకా ఆర్టీసీకి. ఏది ఈ ఫ్రీ బస్సు కింద ఒక్క రూపాయి కూడా ఆర్టీసీకి పోలే. మొన్నేదో మన భట్టి విక్రమార్క గారు ఒక లెక్కలు చెప్తూ అది చేసిర్రు. ఆ లెక్కలు ఏందయ్యా అంటే ప్రతి సంవత్సరము వాళ్ళకు కొంత మెయింటెనెన్స్ కింద ఆర్థిక సహాయం జరుగుతూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అదే తప్ప ఈ ఫ్రీ బస్ అనేది అంటే లేదనమాట. ఇంకా ఫ్రీ బస్ కింద పెట్టినటువంటి పైసలు వచ్చిన లాస్ అయినటువంటి పైసలు ప్రభుత్వం ఇప్పటిదాకా ఒక రూపాయి ఇయ్యలే, ఇయ్యదు కూడా. ఇప్పుడు అదే చెప్పిన ఆ రోజు కాదు ఈ రోజు కాదు, నేను ఆ రోజే చెప్పిన. ఇప్పుడు ఉచిత బస్సు అనేది పెట్టడం వల్ల ఆర్టీసీ లాభాల్లోకి పోతే, మరి రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం వల్ల, రైతులకు ఫ్రీగా 24 అవర్స్ కరెంట్ ఇవ్వడం వల్ల డిస్కమ్లు నష్టాలకు ఎట్టబోతాయి. ఇక్కడ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయడం వల్ల ఆర్టీసీ లాభాల్లోకి పోతా ఉంది, ఆర్టీసీ అద్భుతంగా ఉంది అని చెప్పేసి ఈ సోకాల్డ్ కాంగ్రెస్ బ్యాచ్ మొత్తం చెప్తా ఉంది. మరి అలాగనే ఫ్రీగా కరెంటు పొందుతున్నటువంటి రైతాంగము ఇలా ఆ ఫ్రీ కరెంటు వల్ల డిస్కమ్లు 30,000 కోట్లు అప్లైన, 40,000 కోట్లు అప్లైన అని చెప్పేసి ఇదే Revanth రెడ్డి గారు, ఇదే కాంగ్రెస్ బ్యాచ్ ఎట్లా మొత్తుకుంది? మరి ఇప్పుడు అదేమో అప్పుల పాలు ఎట్లయితుంది, ఇదేమో లాభాల పాటన ఎట్లా పడుతుంది చెప్పాలి. అంటే అబద్ధం చెప్పడానికి వీళ్ళు ఏ విధానికైనా దేనికైనా దిగజారుతారన్నమాట. ఇక ఏం చెప్తా ఉన్నాడు, రేపు కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే ఉచిత బస్సు తీసేస్తామని చెప్పేసి నేను చెప్తా ఉన్నాడు. బ్లాక్ మెయిలింగ్, లిటరల్లీ ఇది బ్లాక్ మెయిలింగ్ అనమాట. అంటే మీరు ఓటేస్తేనేమో మీకు ఉచిత బస్సు ఉంటుంది, లేకపోతే మీకు తీసేస్తాం. గతంలో ఏ నాయకుడని చెప్పిండు గిట్లా, మీరు ఓటేయకపోతే ఇది అవుతుంది అది అవుతుంది అని చెప్పేసి అయ్యో ఈయన చేస్తా ఉన్నాడు. నేను ఈ మాట ఇయ్యాల కాదు, నేను ఎన్నికల కోడ్ రాకముందుకే చెప్పిన, తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, వచ్చి ఏమంటారయ్యా అంటే ఇగో ఇప్పుడు ఇది చేస్తాము, మీరు మళ్ళీ గెలిపిస్తే ఇంకా చేస్తాము, లేకపోతే ఇదంతా పోతుంది మీరు ఓటేయకపోతే అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారని చెప్పేసి నేను దాదాపు ఒక నెల క్రితం చెప్పిన. సేమ్ అదే కథ నడుస్తూ ఉంది ఇప్పుడు చూడు. ఇంకా రేపు రేపు ఇంకా ఉంటాయి వీళ్ళ అమ్మల పొదల అస్త్రాలు చాలా ఉంటాయి. ఆ అస్త్రాలన్నీ ప్రయత్నం ఎన్ని చేయాలో అన్ని చేస్తూ ఉంటారు. ఇగో ఇది ఆగిపోతుంది, అది ఆగిపోతుంది, ఇంకేదో అవుతుంది అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో కాబట్టి చూస్తూ ఉండండి. ఇంకా
ఎక్కడ కావాలంటే అక్కడ చెయ్యి ఆపుతురు. మా అక్కలు ఎక్కుతురు, ఎక్కడ కావాలంటే అక్కడ బస్సు ఆపి దిగి.
అమ్మ ఒక్కరన్నా చెప్పురు తల్లి, మీరు మహిళలు ఎవరన్నా చూస్తూ ఉంటారు నా ఛానల్ కూడా, మీరు ఎవరికన్నా చెయ్యి ఆపిన కాడ బస్సు ఆపుతుర్రా? చేతుల కాడ బస్సు ఆపుతుర్రా? ఏడన్నా ఆపుతున్నారా? ఆడవాళ్ళని చూస్తే వాళ్లకు బస్సు డ్రైవర్లకు ఆర్టీసీ బస్సు వాళ్ళకు వీళ్ళు ఒక పెద్ద దాని లెక్క కనపడతా ఉన్నారు. భయం అవుతుంది వాళ్ళకి ఆడవాళ్ళని చూస్తే, వీళ్ళు ఏడ కొట్టుకుంటారో, ఏడ మీద పడతారో, ఏడ ఆగమవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఆడోళ్ళంటే ఒక దాని లెక్క చేసిండు మన Revanth రెడ్డి. ఫ్రీ బస్సు పెట్టే బదులు గింత టికెట్ తగ్గించో లేకపోతే ఇది చేస్తే బాగుంటుండే. ఆ ఫ్రీ బస్సు పెట్టిర్రు, సీట్లన్నీ ఇప్పటిదాకా అడ్డం ఉండే ఇప్పుడు పొడుగైనాయి. ఇప్పుడు బస్సులల్లా పొడుగైనాయి బస్సులల్లో సీట్లు, అంటే అడ్డం లేవు, ఇప్పుడు పొడుగు పొడుగైనాయి అనమాట. ఇట్లా అంటే నిలబడతందుకు స్పేస్ సరిపోక ఇప్పుడు పొడుగు పొడుగు చేసిర్రు. ఒక్క బస్సు పెరగలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఫ్రీ బస్సు పెడితే బస్సుల సంఖ్య పెరగాలి. ఫ్రీ బస్ అంటే చిన్నదానికి పెద్దదానికి ప్రతి ఒక్కరు ఇంకా బస్సు యూజ్ చేసుకుంటారు, ఫ్రీ కదా. ఇప్పుడు ఫ్రీగా ఎక్కుతందుకు వాళ్ళకేమో సీట్లు సరిపోక ఇదవుతున్నది. ఇప్పుడు డబ్బులు పెట్టుకునేవాడు కూడా ఇక గంటల తరబడి నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇక చూడు ఉందా, ఇగో ఇక్కడ చూడండి ఫ్రీ బస్ గురించి ఏమంటారు Revanth రెడ్డి. చూడు, ఇదే మహిళలు అమ్మలక్కల గురించి చెప్తా ఉన్నావు కదా, ఆ అమ్మలక్కలు ఫ్రీ బస్ గురించి ఏమంటా ఉన్నారో ఒకసారి చెప్పు చూడు నువ్వు.
నానా ఇబ్బంది పడతాను, లేదు.
ఇట్లా మహిళలను ఏడిపిస్తున్నటువంటి నీ ఫ్రీ బస్ పాడి అన్ని తలకాయ మీద వేసుకొని పో మరి. అది ఏమిటికాయ అది? ఇట్లా పాపం మహిళలని రాత్రిపూట గంటలు గంటల తరబడి గంటల కమానం వెయిటింగ్ చేపించడం, ఇది నీ ఫ్రీ బస్ కథ. ఈ విధంగా ఉందన్నమాట. ఇట్లా నడుస్తూ ఉంది వ్యవహారం. ఇక చూడు ఇంకా
4 hours, 5 hours ఎవరు వెయిట్ చేస్తారు? 4 hours, 5 hours ఎప్పటి వరకు వేములవాడ కొట్టుకుంటే బస్సులు ఏం రావా అండి? సికింద్రాబాద్ నుంచి రావా ఇప్పుడు? ఇది జాతర. ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు ఫ్రీ బస్సులని?
అది Revanth రెడ్డి వీళ్ళకి సమాధానం చెప్పు, నీ ఫ్రీ బస్ తర్వాత చెప్పు కానీ ముచ్చట. సో ఇట్లా ఉంది కథ.